టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష. టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష. టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష.
వేతనం కనీస వేతనం, ఉద్యోగ భద్రత, ప్రభుత్వ ఉద్యోగులుగా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం.
అంగన్వాడీలకు ఎట్టి చాకరీ చేయించుకోవడమా? అంగన్వాడీలను ఎట్టి చాకరీ చేయించుకోవడమా?
ముందు నడవే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను పెంచాలి. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను, అంగన్వాడీ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం, అంగన్వాడీ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు, అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు.
Retirement benefits, retirement benefits. Anganwadi ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి పెన్షన్ సౌకర్యం.
చేసుకొని ఇవాళ లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చి పంపిస్తామంటే ఇవాళ ఎక్కడ ఇవాళ అంగన్వాడీ టీచర్లు చేతులు కట్టుకొని ఊరుకోలేదు. పోరాటాలకు సిద్ధమవుతున్నాం. పోరాటాలు చేసి నీ మెడలు వంచైనా మా సమస్యలను పరిష్కారం చేసుకుంటామనేది సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమస్యలను అర్థం చేసుకొని కొత్త జీవోను విడుదల చేస్తే మంచిది. లేకుంటే నీ పర్మనెంట్ డ్యూటీ కాదు, నువ్వు పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగి కాదు, నిన్ను మాత్రం ఖచ్చితంగా ఆ సీటు నుంచి ఖచ్చితంగా కిందికి దించుతామనేది సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా మా రెక్కాడితే తప్ప డొక్కాడని పరిస్థితులలో ఇవాళ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి కదా నువ్వు ఇవాళ పనిచేయాల్సింది, ఇలాంటి వాళ్ళకి కదా నువ్వు జీతం పెంచాల్సింది, ఇవా ఇలాంటి వాళ్ళకి కదా నువ్వు పర్మనెంట్ చేయాల్సింది, ఇలాంటి వాళ్ళకి కదా పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాల్సింది. ఇది కాకుండా ఎమ్మెల్యేల జీతాలు, ఎంపీల జీతాలు ఉన్నదంతా దోసుకోవాలని ఏమీ లేదని ఇవాళ భ్రమలు పడతా ఉన్నావు. ఈ భ్రమలలో వెళ్తే రేవంత్ రెడ్డి రేపటికి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో ఆ గతి తెచ్చుకోక ముందే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కారం చేయి, లేకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి.